హెచ్పి అనేది స్వీయంగా లైంగిక ఉత్తేజాన్ని పొందే ఒక సహజమైన ప్రక్రియ. ఇది పురుషులు, స్త్రీలు ఇద్దరిలోనూ సర్వసాధారణం. మన శరీరానికి వివిధ అవసరాలు ఉంటాయి. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి విశ్రాంతి తీసుకోవడం, శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం, సరైన ఆహారం, మల్టీవిటమిన్లు, ఖనిజాలు అవసరం. అదేవిధంగా లైంగిక ఆరోగ్యానికి ఉద్వేగం అవసరం. భావప్రాప్తికి రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది, మీకు భాగస్వామి ఉంటే వారితో మీరు శృంగారం చేయవచ్చు. రెండవది, మీకు భాగస్వామి లేకపోతే హెచ్పి. హెచ్పి అనేది లైంగిక అవసరాలను తీర్చడానికి ఒక మార్గం. పూర్వకాలంలో పెళ్లిళ్లు త్వరగా జరిగేవి కాబట్టి అబ్బాయిలకు, అమ్మాయిలకు కూడా హెచ్పి అవసరం ఉండేది కాదు. ప్రస్తుతం ఆలస్యంగా వివాహాలు జరుగుతున్నాయి కాబట్టి శారీరక సంతృప్తి కోసం హెచ్పి అవసరంగా భావిస్తున్నారు చాలామంది. అంతేకాకుండా ఏదైనా టెన్షన్ లేదా ఒత్తిడిలో ఉన్నా హెచ్పి చేసి రిలీఫ్ పొందుతుంటారు కొందరు. హెచ్పి చేసుకోవడం వల్ల ఏం ప్రాబ్లం లేదని కొందరు, దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటామని మరికొందరు చెబుతుంటారు. అయితే వాస్తవానికి హెచ్పి వల్ల ఎలాంటి నష్టాలు లేవని ఓ వైద్య నిపుణుడు తెలిపారు. అయితే అతిగా చేయడం వల్ల, అంటే ఒక రోజులో పదిసార్లు అలా చేయడం వల్ల ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు. వారానికి ఒకటి లేదా రెండు సార్లు చేయడం ఆరోగ్యకరమని, ఎందుకంటే మన వీర్యం అనేది శరీరం లోపల ఉత్పత్తి అయిపోయిన తర్వాత మీరు అసలు హెచ్పి చేయకపోతే మనకు యూరిన్ వచ్చే ఛానల్, స్పెర్మ్ వచ్చే ఛానల్ ఒకటే ఉంటుంది. యూరిన్ అనేది వేస్ట్ ప్రొడక్ట్ కాబట్టి ఒక డ్రాప్ ఏదైనా రీఫ్లెక్స్ అయ్యి వెనక్కి వెళ్ళినా ఆ స్పెర్మ్లో ఉండి ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశముంటుంది. కాబట్టి హెచ్పి చేయడం ద్వారా అది బయటకు వెళ్ళిపోతుంది. అయితే అసలు హెచ్పి చేయకపోతే పది నుంచి పన్నెండు వరకు రోజుల తర్వాత శరీరం మీకు తెలియకుండానే నైట్ ఫాల్ అయిపోతుంది. యూరిన్ వచ్చినప్పుడు దాన్ని ఎక్కువసేపు రిలీజ్ చేయకపోతే బాడీలో పెయిన్స్ వస్తాయని, అదేవిధంగా వీర్యం ఎక్కువ స్టోరేజ్ అయితే పెయిన్స్ వస్తాయని తెలిపారు. హెచ్పి కూడా ఒకలాంటి ఎక్సర్సైజ్ అని తెలిపారు.